Please like and subscribe. ఇంకా పోలీసులు లొకేషన్ ట్రేస్ చేయగానే ఇంకా అందరూ అక్కడికి వెళ్తారు. ఇంకా శ్రీను వ్యాన్ స్టార్ట్ చేసుకుని రౌడీలు అమ్మాయిలతో సహా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో ఇంకా అక్కడికి శంకర్ పోలీసు వాళ్ళు వస్తారు. ఇంకా డెన్లో అంతా చూస్తారు. ఎస్ఐ వాళ్ళు ఇక్కడే ఉంటారంటావా అని చెప్పి శంకర్ని అడుగుతుంది. ఇక్కడే ఉన్నారు, మనం వచ్చే లోపల వెళ్ళిపోయారు అని బయటకు వచ్చి చూస్తూ ఉంటే శంకర్కి శ్రీను డ్రైవింగ్ లైసెన్స్ దొరుకుతుంది. ఇంకా శంకర్ శ్రీనుకి ఫోన్ చేస్తాడు. ఇంకా రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తారు. ఇంకా శ్రీను హలో అన్నా చెప్పన్నా అంటే ఇంకా శంకర్ అరే శ్రీను వైజాగ్ వెళ్తున్నావు కదా, బండి బయలుదేరిందా అని చెప్పి అడుగుతాడు. ఇంకా శ్రీను ఇంతకుముందే బయలుదేరింది అన్నా అని అంటే ఇంకా శంకర్ అవును డీజిల్ ఫుల్ ట్యాంక్ కొట్టించావా అని అంటే కొట్టించానన్నా అంటాడు. ఇంకా శంకర్ వైజాగ్లో మా చుట్టాలు ఉన్నారు కదా, అబ్బా ఏంట్రా డిస్టర్బెన్స్, స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతున్నావా, ఆఫ్ చేసి మాట్లాడు డిస్టర్బెన్స్ వస్తుంది అని అంటే ఇంకా శ్రీను అలాగే అన్నా ఇప్పుడు చెప్పు అన్నానంటే ఇంకా శంకర్ స్పీకర్ ఆఫ్ చేసావంటే చేశానన్నా అంటాడు. బాగానే వినిపిస్తుంది చెప్పు అంటే ఇంకా శంకర్ అరే శ్రీను నేను చెప్పేది జాగ్రత్తగా విను, నువ్వు వైజాగ్ తీసుకువెళ్ళేది కిడ్నాప్ అయిన అమ్మాయిలను, వాళ్ళకి డౌట్ వచ్చేటట్లుగా ఎక్స్ప్రెషన్స్ పెట్టకు అని అంటే ఇంకా శ్రీను అవునన్నా ఒక గుడ్ న్యూస్ చెప్పావన్నా అని చెప్పి అంటాడు. ఇంకా శంకర్ నీతో ఎంతమంది ఉన్నారంటే శ్రీను ఇంకా మా చుట్టాలు అక్కడ ఓ ఇద్దరు ఉన్నారన్నా అంటే ఇంకా శంకర్ సరే సరే వాళ్ళకి డౌట్ రాకుండా వెహికల్ ఏ రూట్లో వెళ్తుందో చెప్పు అని అంటే ఇంకా శ్రీను ఓ మీ బంధువుల దగ్గర నుంచి పార్సెల్ తీసుకోవాలా అంతే కదా, ఈ రోడ్డు అంతా గతుకులుగానే ఉన్నాయన్న, షార్ట్ కట్ అని అగ్రికల్చర్ రోడ్డు మీదుగా హైవే వైపు వెళ్తున్నామన్నానంటే శంకర్ సరేరా నువ్వు స్లోగా డ్రైవ్ చేస్తూ ఉండు, ఈలోపు నేను 10 నిమిషాల్లో హైవే దగ్గరికి వస్తాను అని చెప్పగానే ఇంకా శ్రీను సరే అంటాడు. ఇంకా శంకర్ పోలీసులను తీసుకొని ఇంకా అక్కడి నుంచి వెళ్తారు. ఇంకా తర్వాత వ్యాన్కి ఎదురుగా ఇంకా శంకర్ వెళ్ళి ఇంకా రౌడీలను కొట్టి ఇంకా అమ్మాయిలను సేవ్ చేస్తాడు. ఇంకా రాకేష్ తనని తనని కాపాడుకోవడానికి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఎస్ఐ శంకర్ని thanks చెప్పి ఇంకా అమ్మాయిలు తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంక ఇంటి దగ్గర గౌరీ వాళ్ళ చెల్లి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా సంధ్య అక్క అని పిలవడంతో ఇంకా సంతోషంగా ఇంకా గౌరీ శ్రావణిలని హక్ చేసుకుంటుంది. ఇంకా గౌరీ దేవుడి దయ వల్ల నువ్వు క్షేమంగా ఇంటికి వచ్చావు, నాకు అదే చాలు అంటే ఇంకా సంధ్య దేవుడి దయ వల్ల కాదక్క, శంకర్ గారి వల్లే ఇప్పుడు నేను నీ ముందు ప్రాణాలతో నిలబడ్డాను, ఆయనే కనుక సమయానికి వచ్చి కాపాడకపోతే నేను మీకు దక్కేదాన్ని కాదు అంటే ఇంకా శ్రావణి thanks Shankar గారు అంటుంది. ఇంకా శంకర్ అయ్యయ్యో మనలో మనకి ఫార్మాలిటీస్ ఏంటమ్మా, ఎన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఒకరికొకరు సపోర్ట్గా ఉండాలి అని చెప్పి అంటాడు. ఇంకా గౌరీ మీరు దేవుడితో సమానం శంకర్ గారు అంటే ఇంకా శంకర్ అయ్యా బాబాయ్ కొంపదీసి గుడి కట్టి హారతిస్తుందా ఏంటి అని అంటే ఇంకా యాదగిరి ఇచ్చినా తప్పులేదు సార్ అంటే ఇంకా శంకర్ నువ్వు ఊరుకో బాబాయ్ మధ్యలో అని అంటాడు. ఇంకా అఖి కూడా మీరు నిజంగా దేవుడు లాంటి వారే అంటుంది. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది నాన్న అనగానే ఇంకా షాక్ అవుతాడు శంకర్. I mean మా నాన్నని చూసినట్టే ఉందని చెప్తుంది అఖి. ఇంకా ఆయన కూడా మీలాగే అని చెప్తుంది. మీరేంటి సార్ అలా చూస్తున్నారు, మీరు ఒక్కరే బ్యాలెన్స్ ఉన్నారు అని జెండే అనగానే ఇంకా నా స్నేహితుడు గొప్ప గొప్పతనం గురించి నాకు తెలీదా, ప్రత్యేకంగా చెప్పాలని అంటే ఇంకా మాట విని మళ్ళీ అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా జెండే నేను శంకర్ని ఫ్రెండ్ అవ్వకూడదా అనడంతో అందరు రిలాక్స్ అవుతారు. తర్వాత ఇంట్లో ఇంకా జ్యోతి చేయబోయే వరలక్ష్మి వ్రతానికి అందరూ రావాలని చెప్పి ఇంకా యాదగిరి వెళ్తాడు. ఇంకా తర్వాత అక్కి జెండే కూడా వెళ్ళిపోతారు. ఇంకా అబ్బాయి ఆలోచిస్తూ ఉంటాడు, ఆ అమ్మాయి దొరికిందా లేదా అని చెప్పి ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడికి జెండే అక్కి వస్తారు. నిద్ర వస్తుంది అని వెళ్ళిపోతుంటే ఆ అమ్మాయి గురించి ఏం చెప్పకుండా వెళ్తున్నారేంటి అని చెప్పి తన మనసులో అనుకొని అంతా ఓకే కదా అని చెప్పి ఇంకా అబ్బాయి అడుగుతాడు. Thank you for watching. Please subscribe my channel.